హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ప్రజలకి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర ప్రారంభంలో అద్భుతంగా ప్రారంభించినటువంటి సంక్రాంతి సంబరాలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఎంజాయ్ చేయాల్సినటువంటి సందర్భం ఏర్పడింది. ఈ సంక్రాంతి సంబరాల్లో వివిధ రకాలైనటువంటి కళాకృతులను తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు మన ప్రియతమ నాయకుడు జీవీఎల్ నరసింహారావు గారు. జీవీఎల్ నరసింహారావు గారు అంటేనే ఒక ఉత్సాహం, ఒక ఉత్తేజం, ఒక ఆనందం, ఒక సంతోషం. జీవీఎల్ గారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అద్భుతమైనటువంటి కళారూపాలు, ఎంతో మంది కళాకారులు, తప్పెటగుళ్ళు లాంటివి, అలాగే గంగిరెద్దులు లాంటివి, మన పూర్వజన్మ పూర్వకాలంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి హరిదాసులు, వీటన్నిటితో పాటు ప్రజలకు ఆనందంగా ఉండేటువంటి కొత్త విషయాలను కూడా తీసుకొచ్చి చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అయితే అయ్యో మనం ఈ సంవత్సరం మిస్ అయ్యాం ఇలాంటి కార్యక్రమం. ఎందుకంటే మనం గనక డబ్బులు గనక ఇస్తే గనక కొన్నిటినే కొనుక్కోగలం. ఇలాంటి వాటిని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తే కానీ కుదరదు. ఇలాంటివి డబ్బులతో వచ్చేవి కాదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ కుటుంబంలో ఒక పార్ట్గా భావించి ఇక్కడికి వచ్చి భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో జరగబోయేటువంటి ఈ మహాసంక్రాంతి సంబరాలకి జీవీఎల్ గారి నాయకత్వంలో పనిచేయడానికి దరిదాపుగా ఐదు వందల మంది కార్యకర్తలు ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి ఆనందించాల్సిందిగా లక్షలాదిగా తరలి రావాలి. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ప్రశాంతంగా కార్యక్రమాన్ని చూసుకుని ఆనందించాల్సింది.
తెలియజేస్తూ, గత సంవత్సరం జనవరిలో ఏయు గ్రౌండ్స్లో జీవీఎల్ పేరు మహాసంక్రాంతి వేడుకల పేరుతో, సంబరాల పేరుతో చాలా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దాదాపు లక్షల సంఖ్యలో విశాఖ వాసులు, చుట్టుపక్కల జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా వాసులు అనేక మంది వచ్చి ఈ మహాసంక్రాంతి సంబరాల్లో పాల్గొని చాలా ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఒక చక్కటి పల్లె వాతావరణం ఇక్కడ మనం నిర్మించి అందులో సంప్రదాయాల్ని, జానపద కళల్ని, వాటన్నిటినీ ఇక్కడ ప్రజెంట్ చేయటమే కాకుండా భోగి పండ్ల వేడుకని అత్యద్భుతంగా బహుశా దశాబ్దాల తర్వాత అటువంటి వేడుక ఇక్కడ చూశామని చాలా మంది చెప్పారు. అలాగే భోగి మంటలు, ఇలా అన్ని అంతే. అదే కాకుండా కవుల సన్మానం, కళాకారుల సన్మానం, పేరుగాంచిన అనేక మంది ప్రముఖ మరి వ్యక్తులు, తారలు, అనేక మంది ప్రజాప్రతినిధులు వచ్చి ఈ వేడుక, ఈ ఈ వేదిక ఒక చాలా ఒక గొప్ప ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతి పండుగ ఇక్కడే అత్యద్భుతంగా జరిగింది అన్నట్లుగా అనిపించిన తరుణంలో అనేక మంది నాకు కొద్ది వారాలుగా, కొద్ది నెలలుగా ఈ సంవత్సరం కూడా వేడుకలు చేస్తారా, సంబరాలు చేస్తారా సంక్రాంతికి సంబంధించి అని అడిగిన తరుణంలో తప్పనిసరిగా మరి ఇంతమందికి ఆనందాన్ని ఇచ్చేటువంటి అవకాశం గతంలో నాకు లభించింది కనుక ఈ సంవత్సరం కూడా అదే స్థాయిలో అంతకు మించి కూడా, ఎందుకంటే గత అనుభవ రీత్యా ఇంకా చక్కగా నిర్వహించాలి అన్నటువంటి ఒక సంకల్పంతో ఈసారి కూడా ఈ కార్యక్రమాన్ని, మహాసంక్రాంతి వేడుకల కార్యక్రమాన్ని చేయటం జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి ప్రారంభ పూజా కార్యక్రమం వెంట కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఈరోజు మీడియా మిత్రులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ మహాసంక్రాంతి వేడుకల వివరాలను తెలుసుకునేందుకు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం గురించి పెద్ద ఎత్తున ప్రజల్లో అవగాహన కల్పించేలా, వారికి సమాచారం అందేలా మీ మాధ్యమం ద్వారా మీ వంతు సహకారం అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఈసారి కార్యక్రమాల్లో సినీ తారలు, అనేక మంది పేరుగాంచిన ప్లేబ్యాక్ సింగర్, సినిమాల్లో పాడేటువంటి పాటలు పాడే నేపథ్యం ఉన్నవారు, జబర్దస్త్ లాంటి కామెడీ షోస్ చేసేవారు, కల్చరల్ పర్ఫార్మెన్సెస్, సాంస్కృతిక నృత్యాలు, జానపద నృత్యాలు, ఇక ఒకటి రెండు కాదు, పన్నెండవ తేదీ నుంచి జనవరి పన్నెండు ఉదయం నుంచి జనవరి పదిహేను అర్ధరాత్రి పండగ అయ్యే వరకు అత్యద్భుతంగా ఇక్కడ పండుగ వేడుకలు నిర్వహించాలని చెప్పి విస్తృత ఏర్పాట్లు చేయటం జరిగింది. సో దీనిలో పన్నెండవది ఈరోజు పది, సో రెండు రోజుల సమయంలో ప్రజలందరికీ వివరాలు తెలియచేసి మరొక్కసారి ఈ ఏయు గ్రౌండ్స్లో ఈ కార్యక్రమ నిర్వహణకి పూర్తి సన్నద్ధం చేయటం జరుగుతోంది. ఆంధ్ర యూనివర్సిటీ యాజమాన్యానికి అలాగే పోలీస్ శాఖ వారికి నేను కమిషనర్ పోలీస్ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని అందరినీ కోరి ప్రభుత్వ పరంగా వారి వంతు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాను, కోరాను.
ఆల్రెడీ వారు పూర్తి స్థాయి సహకారం అందిస్తామని తెలియజేశారు. సో గతంలో అనుభవాల రీత్యా తప్పనిసరిగా ఏర్పాట్లు చక్కగా చేసి ఎవరికీ అసౌకర్యం కలగకుండా ఈ పండుగ చాలా దేదీప్యమానంగా జరిగే విధంగా తెలియజేస్తున్నాం. సో దీనికి అందరూ రావాలని, సంక్రాంతి మహాసంక్రాంతి వేడుకలకి ఇక్కడ మేము నిర్మించినటువంటి ఈ వేదికే ప్రధాన వేదిక అవనుందని అవ్వాలని కోరుతూ, మరొక విషయం, ఈ పండుగకి ఖచ్చితంగా పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారు, లక్షల సంఖ్యలో వస్తారని అంచనా వేస్తున్నాం. సో వారికి వేడుకలతో పాటుగా కొంత సరైన అవగాహన కొన్ని విషయాల్లో కల్పించాలని చెప్పి ఈరోజు సారి నేను సంకల్పం చేయటం జరిగింది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అండ్ సంక్రాంతి అంటేనే వినోదం, సంక్రాంతి మన సంస్కృతితో పాటు వినోదం. ఈ వినోదం కొన్ని చోట్ల వికృత రూపం దాల్చిందేమో కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కేవలం ఈ సంక్రాంతి వేడుకలు ఇక్కడ పూర్తిగా సంప్రదాయబద్ధంగా ఉండబోతున్నాయి. దాంతో పాటుగా ఈ సంవత్సర కాలంలో చూసినటువంటి కొన్ని కొన్ని మేము గ్రహించిన విషయం ఏంటంటే ఆర్థిక అనేక విషయాల్లో ఆర్థికంగా ప్రజల్ని దోచుకోవటం జరిగింది స్కామ్స్ ద్వారా, సైబర్ స్కామ్స్ మెయిన్లీ పబ్లిక్లో అనేక మంది డిజిటల్ అరెస్ట్లని ఇట్లా వేల కోట్ల, వేలు కాదు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. సో ఆర్థిక అంశాలపై అవగాహన కూడా ప్రజల్లో ఈ సందర్భంగా కలగచేయాలనేటువంటి ఒక సంకల్పం చేసి నేను కొంతమందిని ఆహ్వానించడం జరిగింది. దానికి స్పందించి అనేక ఆర్థిక సంస్థలు కూడా ఈ అవగాహన కల్పించే నిమిత్తం ఇందులో పాల్గొంటున్నాయి. సో కాబట్టి ఇది సంప్రదాయంతో పాటు ఒక ఒక సంప్రదాయ సంప్రదాయాన్ని పాటిస్తూ వినోదం కల్పిస్తూ దాంతో పాటుగా ప్రజలకి ఉపయోగపడేటువంటి సందేశాన్ని కూడా ఇవ్వాలి అని చెప్పి సంకల్పించడం జరిగింది. దీనిలో ప్రముఖ సంస్థలు ఆర్బీఐ వంటి సంస్థలు కూడా పాల్గొంటున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు కూడా వచ్చి ఇక్కడ అటువంటి అవగాహన కల్పించే విధంగా ముందుకు వస్తున్నారు, ఇతర అనేక సంస్థలు. సో కాబట్టి ప్రజలకి వినోదంతో పాటు కూడా కొంత అవగాహన కూడా ఈ ఈ సందర్భంలో కల్పిస్తూ, ఇది ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటువంటి ఒక సంకల్పం చేశారు. అంటే మన దేశ సంస్కృతిని, మన దేశ అదే మన నిజమైన సంపద. సో ఆ సంస్కృతిని కాపాడాలన్న ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం తలపెట్టడం జరిగింది, ఈ సంవత్సరం చేయటం జరుగుతోంది. సో అందరూ తప్పనిసరిగా విచ్చేసి కన్నుల పండుగగా జరిగే ఈ కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో పాల్గొని ఆనందంగా మరి వారు ఈ సంక్రాంతి గడపాలని, దీనిలో అనేక పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. సంక్రాంతి అంటే ముగ్గులు, సంక్రాంతి అంటే కోలాటాలు, సంక్రాంతి అంటే అనేక ఫోక్ పర్ఫార్మెన్సెస్ అవన్నీ ఇక్కడ ఉండబోతున్నాయి. ముగ్గుల పోటీలు రేపు ఉదయమే తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. ముగ్గుల పోటీలు చాలా అత్యద్భుతంగా ఆ ముగ్గుల పోటీ ఎల్లుండి పన్నెండవ తేదీ మరి ఇక్కడ కోలాట కోలాటానికి సంబంధించి ఆ, అనేక ఇక్కడ పర్ఫార్మింగ్ ఆర్టిస్టులు ఉన్నారు, గ్రూప్స్ ఉన్నాయి. వారి మధ్య ఒక రకమైనటువంటి చిన్న కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరుగుతోంది. పదమూడవ తేదీ ఉదయం.